యువతను రాజకీయాల వైపు ప్రోత్సహిస్తూ మహిళలకు అధిక ప్రాధాన్యతనివ్వాలనే చంద్రబాబు అభిష్టం మేరకు సూళ్లూరుపేట ఎమ్మెల్యే టికెట్ మాజీ ఎమ్మెల్యే నెలవల కుమార్తె నెలవల విజయశ్రీను వరించింది. నెలవల సుబ్రహ్మణ్యం రాజకీయాల్లో ఉన్న సుదీర్ఘ అనుభవంతో సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఆయనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. రాజకీయాల్లోకి ప్రవేశించినప్పటి నుంచి తనకంటూ ఒక వర్గాన్ని కూడా ఆయన కొనసాగిస్తూ వచ్చారు. ఇదే ఇప్పుడు ఆయన కుమార్తె విజయశ్రీకి అనుకూల వాతావరణాన్ని తీసుకొచ్చింది. అంతేకాకుండా నియోజకవర్గంలో మార్పు కోరుకుంటున్న ప్రజలు తెలుగుదేశం వైపు మొగ్గు చూపడమే కాకుండా రానున్న ఎన్నికల్లో నెలవల అయితేనే నియోజకవర్గంలో సరైన వాడు అంటూ నోటి ప్రచారంతో విస్తృతంగా ప్రజల్లో చర్చ మొదలైంది. ఒక విధంగా ఇదే చర్చ అధికార పార్టీ అభ్యర్థులను సైతం భయాందోళనకు గురిచేసింది. సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీకి ఎంతో మంది ఆశావాహులు టికెట్ కోసం పోటీ పడినా చంద్రబాబు నాయుడికి మాత్రం నెలవల సుబ్రహ్మణ్యం కుటుంబంపైనే ఎక్కువ గురి అనేది తేటతెల్లమైంది. అధికారం ఉన్న నాయకుడి వద్దకు జనాలు వెళ్లడం సహజమే. ఏ అధికారంతో గాని గెలుపు ఓటములతో గాని సంబంధం లేకుండా అందరికీ అందుబాటులో ఉంటూ 15 సంవత్సరాల పైన అధికారం లేకపోయినా సరే తన ఇమేజ్ ఏమాత్రం తగ్గకుండా కాపాడుకుంటూ రావడంలో నెలవలను మించిన చెయ్యి లేదనేది నియోజకవర్గంలో టాక్. ఈ బలంతోనే తన కుమార్తె నెలవల విజయశ్రీని సూళ్లూరుపేట నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో గెలిపిస్తాడని ఆ పార్టీ శ్రేణుల్లో బలమైన నమ్మకం ఉంది. తండ్రికి తగ్గ తనయగా రాజకీయాల్లో చొచ్చుపోతూ తండ్రి స్నేహితులను, పార్టీ కార్యకర్తలను కలుపుకుపోతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రచారం జోరుగా సాగేలా విజయశ్రీ నూతన ఉత్సాహాన్ని నింపింది. కొత్త అభ్యర్థికి ఇంతటి ప్రచారం రావడం ఇది మొదటిసారి. అదే క్రమంలో విజయం కూడా సాధించే అవకాశాలు మెండుగా ఉన్నాయన్న మాటలు పెద్దల నోట వినిపిస్తున్నాయి.